శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ ఎపిసోడ్లో నన్నయ్య గారి రచన ఆంధ్ర Mahabharat లో అరణ్యపర్వంలో ద్వితీయాశ్వాసంలో మనకు కనిపించే పాత్ర లోపాముద్ర. లోపాముద్రని ఎంత అందంగా తీర్చిదిద్దారో నన్నయ్య చూద్దాం. లోపాముద్ర చాలా కాలానికి విదర్భరాజు అనేక పూజలు పునస్కారాలు నిర్వహించగా Agastya Maharshi దయ వలన లోపాముద్ర జన్మించింది. విదర్భరాజుకు గారాల పట్టి, తల్లిదండ్రులకి ముద్దుల బిడ్డ. ఆమె ఇంట్లో తిరుగుతున్నంతసేపు తల్లిదండ్రుల హృదయం పులకించిపోయేది. ఇంతటి సౌందర్యవతి బాలిక తమ ఇంట్లో తిరుగుతున్నందుకు నిత్యం వాళ్ళు Agastya Maharshi కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండేవారు. అలా మెల్లిగా లోపాముద్ర యవ్వనవతి అయింది. ఆమెకు పెళ్లి చేయాలని చెప్పేసి ఎటువంటి సంబంధాన్ని తీసుకురావాలి, ఎంతటి మహారాజులను తీసుకురావాలని తల్లిదండ్రులకు ఇద్దరూ కూడా ఎంతగానో కలలు కంటూ ఉంటారు. ఈ అమ్మాయిని చేసుకోవడానికి అనేక మంది రాజులు, చుట్టుపక్కల రాజులు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అక్కడ Agastya Maharshi ఉన్నాడు అని కొంచెం భయపడి ఈ రాజులందరూ తమ అంతరంగాన్ని చెప్పకుండానే మనసులో దాచుకుంటారు. ఈ రకంగా విదర్భరాజు సమీపానికి ఎవరు కూడా మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని చెప్పడానికి ఎవరు సాహసించలేకపోయారు. సరే, ఒకరోజు విదర్భరాజు వెళ్ళి Agastya Maharshi దగ్గరికి వెళ్ళి, మా అమ్మాయికి యవ్వనవతి అయింది కన్య, ఈ అమ్మాయికి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము, మీరు అనుగ్రహించండి అని చెప్పేసేసి ఆజ్ఞ అడుగుతారు. అడిగినప్పుడు Agastya Maharshi అంటాడు, ఒక్క క్షణం ఆలోచించి, ఇంతటి రూప సౌందర్యవతి అయిన ఈ లోపాముద్రకి నేనే భర్తనవుతాను, నాకు ఇచ్చి పెళ్లి చేయండి అంటాడు. ఇది చాలా విచిత్రంగా కనిపిస్తుంది. కానీ ఈ విచిత్రమైన వెనకాల ఒక మహత్తరమైన సందేశం తప్పకుండా ఉంటుంది. కానీ ఈ Agastya Maharshi ఆలోచన వినగానే విదర్భరాజు కుంగిపోయాడు. ఏమిటి ఈ మునికి, మునియోగివర్యుడికి ఎంతో గౌరవం ఉంది, కానీ ఎప్పుడూ నార వస్త్రాలు ధరించుకునే ఈ మునికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయాలా? వాళ్ళు మనం ఎంత ఊహించాము ఈ అమ్మాయి వివాహం గురించి అని చాలా కలవరపడ్డాడు.
అయ్యో, ఆ అమ్మాయి జీవితం ఏమవుతుంది, ఇంతటి భోగభాగ్యాలతో పెరిగిందే, ఇంత అల్లారు ముద్దుగా పెరిగిందే, ఈ మునీశ్వరుని వెనకాల ఏ విధంగా ఈ అమ్మాయి బతకగలదు, ఆ అమ్మాయి ఆశలు ఆకాంక్షలు ఏమిటవుతాయి అని చెప్పి తండ్రిగా తను ఎంతో బాధపడతాడు. కానీ ఇంకొక భయం ఉంది, ఒకవేళ కాదు అంటే Agastya Maharshi ఏమైనా శాపం ఇస్తాడేమో, ఆయన దయవల్లనే కదా అసలు ఈ అమ్మాయి జన్మించింది. ఇవన్నీ ఆలోచించిన విదర్భరాజు మౌనం వహించాడు. కానీ ఆ సమయంలో లోపాముద్ర, నాన్నగారు ఒక్క క్షణం కూడా ఆలోచించకండి, నేను ఈ మునీశ్వరుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసేసి తన తల ఊపింది. చాలా విచిత్రంగా అనిపించింది తండ్రికి కూడా. సరే, మరి ఆ అమ్మాయి ఒప్పుకున్నప్పుడు, మునీశ్వరులైనప్పుడు ఇక తప్పదు కదా, చక్కగా వివాహం చేసి పంపించాడు. కానీ తల్లిదండ్రులిద్దరికీ, విదర్భరాజుకి ఆయన భార్యకి కూడా మనసులో చాలా బెంగ, దుఃఖము. దానితో వాళ్ళు కొంచెం చింతాక్రాంతులై ఉన్నారు. ఈ లోపాముద్ర తన మామూలుగా రాజకుమార్తెగా ధరించే వస్త్రాలన్నింటినీ తీసి పక్కన పెట్టి భర్త వెనకాల కేవలం నారచీరలు ధరించి అతన్ని అనుసరించి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి భర్తతో చక్కగా కాలక్షేపం చేస్తూనే ఉంది. కానీ ఆమె మనసులో ఒక రకమైన తల్లిదండ్రుల గురించి బెంగ, దిగులు ఉంది. అయ్యో, వాళ్ళు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. కానీ తన శుశ్రూషలో, భర్తకు చేయవలసిన శుశ్రూషలో ఎటువంటి లోపం చూడలేదు. లోపం చూపించకుండానే ఆమె చక్కగా ప్రవర్తించుకుంటూ Agastya Maharshi పట్ల వినయ విధేయతలతో, భక్తితో సేవిస్తూ ఉంది. ఒక మునీశ్వరుని సేవించినట్టుగా సేవిస్తోంది. భర్తగా సేవించలా, మునీశ్వరుని సేవిస్తున్నట్లుగా. కొంతకాలం అయ్యాక అపురూప సౌందర్యవతి అయిన లోపాముద్రను చూసి Agastya Maharshi సంతానార్థి అయి ఆమె దగ్గరికి రావాలని అనుకుంటాడు. ఆమెను చేరదగినప్పుడు లోపాముద్ర ఒక మాట నెమ్మదిగా చెప్తుంది. తనని సంతానార్థి అయి అతను చేరబోతున్నాడు, సంభోగానికి అతను సిద్ధమవుతున్నాడు అనుకున్నప్పుడు ఆమె అతని పాదాలకు నమస్కరించి, నాది ఒక చిన్న విన్నపం ఉంది అంటుంది. ఏమిటమ్మా విన్నపం అంటాడు. మీరు సంతానార్థి అయి వచ్చినప్పుడు నేను చక్కని వస్త్రాలతోటి, ఆభరణాలతోటి సర్వాంగభూషితయ్యై నేను ఉండాలి. మీరు కూడా సంభోగాభిలాషి అయి వచ్చి అనేక మైపూతలను పూసుకుని మంచి మంచి దండలు ధరించి నాకు ఆహ్లాదం కలిగించేటట్టుగా మీరు కూడా ఉండాలి అని చెప్పేసేసి చాలా సున్నితంగా భర్తతో చెప్తుంది. భర్త భార్యను సంతానార్థి చేరడం ప్రకృతి సహజం, కానీ అక్కడ మనసు పులకించడం ముఖ్యమైన విషయం. మనసు శరీరం కూడా ఒకళ్ళకి ఒకళ్ళు అర్పించుకునే సమయంలో ఆహ్లాదకరమైన వాతావరణం, ఇద్దరికి ఒకరి పట్ల ఒకరికి ప్రేమ చేరాలి. ఈ విషయాన్ని చాలా సున్నితంగా లోపాముద్ర భర్తకి తెలియజేసింది. కేవలం తపస్సంపన్నత వల్ల మాత్రమే సంసారం నడవదని, అతను ధన సంపాదన కూడా చేయాలని, భార్యను రంజింపజేయాలని ఆమె సూచించింది. దీనికి కారణం ఏమిటంటే, నారచీరలు ధరించి తమ కుమార్తె ఏం అవస్థలు పడుతోందని నిత్యం ఆమె తల్లిదండ్రులు ఏ రకంగా బాధపడుతున్నారో అని లోపాముద్ర భావిస్తుంది. ఆ రకంగా తల్లిదండ్రులకు కూడా ఆనందం కలిగించాలని చెప్పేసి తపస్సంపన్నత మాత్రమే సరిపోదని, ఈ రకమైన వైభవాలు కూడా ఉండాలని చెప్పి ఒకరికొకరు అర్పించుకునే సమయంలో సంతానార్థులై ఉన్నప్పుడు తప్పకుండా ఒకరి మాట ఒకళ్ళు గౌరవించుకోవాలని చెప్పేసేసి ఆవిడ చెప్పడం, చాలా సున్నితంగా చెప్పడం Agastya Maharshi కి ఎంతగానో ఆనందం కలిగించింది. అంటే తన స్త్రీ తనను పూర్తిగా వాంఛిస్తోంది, ఈ రకంగా ఉండాలి అని చెప్పి సూచించడం Agastya Maharshi కి చాలా ఆనందం కలిగించింది. ముందుగానే ఆయనకి తెలుసు తను మహర్షిని, తను ఆమెను ఏ రకంగా సుఖపెడుతున్నాడు అన్న విషయం ఆయనకి కొంచెం చూచాయిగా అర్థమవుతుంది. కానీ ఆమె నోటి వల్ల, తెల్లి నోటితో చెప్పడం వల్ల మరింత ఆనందం పొందాడు. తను లోపాముద్ర తనని తను పూర్తిగా అర్పించుకోవడం కోసం ఆమె చెప్పిన విషయాలు అతనికి సున్నితంగా తాకాయి. వెంటనే అతను ఆ రకమైన ప్రయత్నాలు చేసి ధన సంపాదన చేసి ఇంటికి వచ్చి భార్యని కలిసి అనేక రకాలుగా ఆమెతో సుఖజీవనం గడుపుతాడు. ఈ రకమైన వివాహం చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఆమె ఆ విషయం మాట్లాడడానికి చాలా కాలం ఆమె సహనంతో శాంతితోటి ఆమె కాలాన్ని ఎదుర్కొంది, కాలాన్ని గడిపింది. అంతేకాని పెళ్ళి అయ్యి రాగానే తను ఇదిగో షరతులు అంటూ ఈ షరతులేమి ఆమె చెప్పలేదు. మెల్లిమెల్లిగా భర్తతో సాన్నిహిత్యం పెరిగాక అతను తన దగ్గరికి వచ్చేవేళ మాత్రమే ఆమె ఏ రకమైన కంగారు తొట్టుపాటు పడకుండా తన మనసులో విషయాన్ని చెప్పడం అనేది చాలా సున్నితంగా నన్నయ్య గారు ఆ పాత్రను తీర్చిదిద్ది మన ముందుంచారు. అంటే ఏమిటి, స్త్రీలు ఎప్పుడూ కూడా వాళ్ళ మనసులో కోరికల్ని ఆపుకోవాలన్న విషయం లేదు, కానీ అవి సున్నితంగా వ్యక్తీకరించడం, సమయం వచ్చేదాకా వాటి కోసం ఎదురు చూడడం, భర్తతోటి నెమ్మదిగా ఆ విషయాల్ని ప్రస్తావించడం, ప్రస్తావించి చివరికి ఆనందంలో తేలియాడడం, ఒక రకంగా సమాజానికి ఇది పెద్ద సందేశం కిందే చెప్పాలి. ఇంతటి ఆనందానికి భర్త ఎంతో సంతోషించి 1000 మందితో సమానుడైన ఒక మహాబలశాలిని, బుద్ధిమంతుడైన కుమారుడు ఒకడు నీకు జన్మిస్తాడు, ఒకడు మాత్రమే చాలని లోపాముద్ర వరంగా పొందింది. 7 సంవత్సరాలు గర్భాన్ని ధరించింది ఆవిడ. 7 సంవత్సరాలు ఆ బిడ్డను తనలో, తన కడుపులో పోషించి పెంచి తర్వాత 7 సంవత్సరాల తర్వాత జన్మనిచ్చింది. నిష్కళంకుడు, సూర్య తేజస్వి, వేదార్థాలను వేదాలతో సమానంగా వల్లవేయగలిగిన దృఢస్సుడు అనే కుమారుని పొందింది. భర్తని అనురాగంతో సేవించి తన మనస్సుని ఆనందపరుచుకుని పుట్టింటి వాళ్ళ తల్లిదండ్రుల దుఃఖాన్ని తీర్చి ఒక మహావంశోద్ధారకుణ్ణి లోపాముద్ర Agastya Maharshi కి సమర్పించింది. ఇది చాలా చక్కటి సందేశంగా నేను కూడా భావిస్తున్నాను. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక కథతో కలుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.